హాయ్ అండి, మేము వరద బాధ్యతల్లా కూర్చున్నాం అనుకున్నారా? లేదు, మాకు కెమెరా ఒక వీడియోలు తీయడానికి ఒక అతను కావాలి. అయితే మాకు ఎడిటింగ్ ఐటమ్ చేయడానికి మంచిగా తీయాలి. మీరు ఎవరున్నా సరే నెంబర్ పెట్టండి మాకు, తీసుకుని మేము ఫోన్ చేస్తాము, సరేనా? వచ్చేసాడు ఇప్పుడు పెట్టండి కామెంట్, సరేనా? మాకు నిన్న ఒక స్టోరీ జరిగింది, అది చెప్తాము, వినండి. దయచేసి వెళ్ళకండి. ఎవరైనా వెళ్ళారనుకోండి
చూడండి వీడియో చూడండి, ఫుల్‌గా చూడండి వీడియో, సరేనా?
చెప్పండి.
నిన్న మేము ఒక చోటకి బయటికెళ్ళాము. మార్కెట్‌కెళ్ళాము. ఏ మార్కెట్‌కెళ్ళినా సరే రోడ్డు పక్కంట దుకాణాలు పెట్టుకొని అమ్ముకుంటారు కదా! అక్కడికెళ్ళినప్పుడు చిన్ని చిన్ని నిమ్మకాయలు పెట్టుకొని అమ్ముకుంటున్నాడు అతను. అంతకుముందు ఒక అతను ఎళ్లి తొక్కుకుంటూ ఎళ్ళిపోయాడంట. తొక్కుకుంటూ ఎళ్ళిపోతే అతని దగ్గర ఎంతో ఫోన్‌పే చేయించుకున్నాడు కదక్క?
కాదు, ఫోన్ ఆ అబ్బాయి దగ్గర ఫోన్ పే చేయించుకున్నాడు. మేము అసలు తొక్కకుండా బొబ్బాస్కాయలు మేము తొక్కేసామని చెప్పాడు.
తొక్కకుండానే తొక్కేసిన బొబ్బాస్కాయలు అక్కడ ఎట్టి మాతో ఫోన్ పే చేయించుకున్నాడు 500.
నాతో డబ్బులు కట్టించాడు.
ఇంతగా అతను అమ్ముదామని వచ్చాడా? తొక్కునొత్తడి
ఫుల్గా తాగేశాడు,
ఫోన్ పే చేయించుకుంటూ వచ్చాడు.
ఫోన్‌పే చేయించుకుంటాకొచ్చాడా? ఎంత చెప్పినా సరే అతని బాధ అతనిదే గాని ఇక మనం చెప్పేది లేదు ఇంకా.
ఫుల్గా తాగేశాడు. ఎందుకు అంత తాగుతాము?
హ్మ్.
తాగొచ్చు.
ఇప్పుడే నిమ్మకాయలు తొక్కాడు, ఫోన్ పే చేశాడు. మీరు కూడా చెయ్యండి.
హ్మ్.
ఫుల్గా తాగడం ఎందుకంట? అక్కడ పెట్టేసి మనిషి లేకుండా తొక్కుకుండా నాకు డబ్బులు కట్టండి అంటున్నాడు.
ఇంకో రోడ్డు ఇలాగ ఉందనుకో, రోడ్డు పక్కన పెట్టాడు.
న్యాయమైనది అసలు? న్యాయమేనా? నీ మొహం ఎక్కడ చూడలేదే.
ఏ నిన్న ముక్కు గురించి చెప్పవే.
అమ్మో మరే మర్చిపోయాను. ఒరే నాయన, శుభ్రంగా ఎప్పుడన్నా ఎదుటి వ్యక్తి దగ్గరికి మనం మాట్లాడేటప్పుడు వెళ్ళేటప్పుడు ముక్కు శుభ్రంగా కడుక్కొని వెళ్ళండి.
శుభ్రంగా తుడుచుకోండి
దోళ్ళలాగా తాడి చెట్టులాగా పెళ్లి చేతే 10 మందిని కనేలాగా ఉండి ముక్కు అంట సీడు కార్చుకుని ఎదురుకొచ్చి బాగున్నారా
బాబాయ్. జస్ట్ అప్పుడే భోజనం చేసామమ్మా, వచ్చేసాడు.
బాగున్నారా అన్నాడు. ఏంటదే తలగా కాపాడుతున్నా
ఎక్కడ చూసినా సరే చూసావా, బస్సుల్లో గాని ఎక్కడైనా చూసినా సరే ముక్కులో తిప్పుకుంటారా చేతులెట్టుకుని.
ఇలా కాచుకుంటా చూడమ్మా, దోళ్ళగా పెళ్లి చేత నలుగురు కంటాడా? యా మీ ముక్కులో శివుడు చూసుకుంటాం, మీ తెలియదేంటి చండాలంగానే వచ్చి.
చిచ్చి
చాలా మందికి చెప్తున్నాము, నీట్గా ఉండండి. ఎదుటి వ్యక్తిని మాట్లాడేటప్పుడు కొంచెం నీట్గా ఉండండి, ముక్కు శుభ్రం చేసుకోండి ఫస్ట్.
అది శుభ్రంగా ఉండాలి.
మనం మనిషిని చూసేటప్పుడు ముక్కు చూస్తాము, అర్థమైందా?
ఉన్న దాంట్లోనూ శుభ్రంగా ఉండాలి. మొహంలో కనపడేది ఏంటి? ముక్కే కనపడుతుంది మెయిన్.
అలా అని చెప్పి ముక్కు శుభ్రంగా తుడుచుకోకండి బాగున్నారా అనుకుంటే ఇక్కడ దాకా
చీ, వత్తరాగానే కనిపించింది బాబాయ్. చిచ్చి
సరేనా? మాకు ఎడిటింగ్ చేయడానికి ఒక కెమెరా అతను కావాలి, మాకు ఫోన్ నెంబర్ పెట్టండి, నిజంగా పెట్టండి, మేము తీసుకుని ఫోన్ చేస్తాము, సరేనా? ఇదిగో నేను రంపనే, ఇది ఊర్వశి, అది మేనక.
తిలోత్తమ చచ్చిపోయింది. ఆ పేరు వచ్చినప్పుడల్లా చచ్చిపోయింది.
సరేనా మరి మేము ఉండమా లేకపోతే మాకేమన్నా భోజనాలు ఏమైనా పెడతారా?
ఉండమా కాసేపు ఇక్కడ ఏమైనా భోజనం పెడితే తిందాం అనుకుంటున్నాము. ఇవాళ వంటలు గట్టా మేమేం చేయలేకపోయాము.
సరే కానీ మేము ఎలా ఉన్నామో చెప్పరా, బాగున్నామా బాగాలేదా?
పొద్దున్నుంచి ఎగిరి ఎగిరి అలసిపోయి కాళ్ళు కాళ్ళు పట్టేసినాయి ఎగిరి ఎగిరి.
అలసిపోయి నీరసం వచ్చేసి నడుము పోట్లు వచ్చేస్తున్నాయి. అది అర్థమవుతుందా? సరే మరి మీ ఫోన్ నెంబర్ పెట్టండి సరేనా? వీడియోలు చేయడానికి, ఎడిటింగ్ చేయడానికి ఫోన్ నెంబర్ పెట్టండి.
పెట్టండి.
మాకు 2 రోజుల్లో కావాలి
వీడియోలు ఎలా ఉన్నాయో కూడా చెప్పండి సరేనా?
సరేనా? ఓకేనండి.
వీడియో ముందుకు పంపించండి.
మా వీడియోని ప్లీజ్ అండి, ప్లీజ్ అండి, ప్లీజ్ అండి, లైక్ కొట్టి షేర్ చేసి ఇక్కడ కొడితే అక్కడికి
అసలు వెళ్తుందా వీడియోలా? అడుక్కుంటున్నా.
ఆ పిల్ల కూడా ముక్కులో
వెళ్ళాలి.
ఆ?
దీనికి ముక్కే గుర్తుకొస్తుంది.
అయ్యా
యాండి బాగున్నారా అనుకుంటూ వచ్చిండే. సరేనండి, బాయ్ అండి. నేను ముద్దెడతాను, ఇదో ముద్దెడతాను, తీసుకోండి సరేనా?
ఇగో Sujatha Gattu ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. చేతనైతే అందరికి షేర్ చేయండి సరేనా?
గంట మాత్రం కొడతాం మర్చిపోకండి.
గంట కొట్టండి,
టింగ్ టింగ్ టింగ్.
టింగ్ టింగ్ సరేనా?
ఓకేనండి, బాయ్ అండి.
లైక్ కొట్టండి.
ఏమేం కావాలి మీకు? వంట వీడియోలు కావాలా, ప్రాంక్ వీడియోలు కావాలా, డ్యాన్స్ వీడియోలు కావాలన్నది పెట్టండి సరేనా?
చెప్పండి సరేనా?
మీకు ఏ వీడియో కావాలో ఆ వీడియో చెప్పండి.
సరేనా, మేము రెడీ, మీరు రెడీయేనా? సరే ఉంటా, బాయ్ బాయ్.
సరే మరి ఉంటామే.